పాలమూరు-రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి బీడి భూములను సస్యశ్యామలంగా మారుస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. దేవరకద్ర, జడ్చర్ల నియోజకవర్గాల్లో ముప్పై మూడు సబ్ స్టేషన్లకు భట్టి విక్రమార్క భూమి పూజ చేశారు. పాలమూరు-రంగారెడ్డి ఎత్తిపోతలకు సంబంధించిన భూసేకరణ, పునరావాస నిధులు వెంటనే విడుదల చేస్తామన్నారు. ఎన్నికల ముందు గత పాలకులు నార్లాపూర్ వద్ద ఒక పంపు ఆన్ ఆఫ్ చేసి పాలమూరు బంగారం అయ్యిందని అరచేతిలో వైకుంఠం చూపారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో జూరాల నుంచి నాగార్జున సాగర్ వరకు అన్ని ప్రాజెక్టులను కాంగ్రెస్ ప్రభుత్వమే పూర్తి చేసిందన్న ఉప ముఖ్యమంత్రి పదేళ్లుగా ఉన్న ప్రభుత్వం మాటలు చెప్పి పబ్బం గడిపిందని విమర్శించారు.
ఇవన్నీ కలిపి దాదాపు డెబ్బై రెండు కోట్ల రూపాయలతో ఈ ఒక్కరోజే ఈ రోజు మనం భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. గృహ అవసరాలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేనటువంటి విద్యుత్ వ్యవస్థను అందించాలనేటువంటి తపనతోనే నీళ్లు పెద్ద ఎత్తున తీసుకొచ్చేటువంటి పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి కాలువ పనులు కానీ, are and are package కానీ, ఏ అవసరం ఉన్నా కానీ ఆ పనులన్నీ శాంక్షన్ చేయించుకొని తెచ్చుకున్నటువంటి శాసనసభ్యుడు మీ అందరికీ దొరకటం నిజంగా ఈ శాసనసభ నియోజకవర్గ అదృష్టంగా నేను భావిస్తాను.